గం గణాధిపతయే నమః. లోక కళ్యాణాన్ని ఆపేక్షించే కృష్ణద్వైపాయనుడైన వ్యాస భగవానుడిలా ప్రశ్నించాడు. ఓ చతురానన, అలా ప్రసన్నుడైన గణపతి ప్రసన్నుడైన శంకరుని విజయ సంసిద్ధికై నామసహస్రాన్ని స్వయంగా ఉపదేశించాక శంకరుడేమి చేశాడో ఆ వివరం నాకు తెలుపవలసింది. బ్రహ్మ ఇలా చెప్పసాగాడు. పేదకు దొరికిన పెన్నిధిలా కింకర్తవ్యతామూఢుడై ఖిన్నుడై ఉన్న ఉమాపతికి గణేశుని వరప్రదానం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఆ సంతోషంతో పరమ ఉత్సాహవంతుడై ఆనంద తాండవం చేస్తూ దిక్కులు పిక్కటిల్లేలాగా బిగ్గరగా గర్జించాడు శంకరుడు. వెంటనే దేవతా సైన్యాలన్నింటినీ తిరిగి సమీకరించుకుని వారందరినీ యుద్ధ సన్నద్ధులవమంటూ ఆజ్ఞాపించాడు. ద్విగుణీకృత ఉత్సాహంతో పునరుజ్జీవితులైన దిక్పాలకులు, బ్రహ్మాది దేవతలు శివునకు నమస్కరించి తమ ఆపన్నివారకుడైన పినాకపాణిలా స్తుతించసాగారు. ఓ మహాదేవ, జగదానందకారక, నీ వల్లనే నిర్మించబడవలసినట్టి ఘోర దైత్యుడైన త్రి త్రిపురుని అంతాన్ని మా ఉల్లములు రంజిల్లగా ఎన్నడు కన్నులారా చూస్తామో గదా! విశ్వానికే విఘాతకుడైన వాడు చేసిన అకృత్యాల వల్లనే కదా మాకు మా నిజస్థానాల నుంచి స్థానభ్రష్టత సంప్రాప్తమైంది. దేవతల దైన్యమైన ఈ పలుకులకు ఉత్తేజితుడైన కర్తవ్యోన్ముఖుడైన గిరిజాపతి అత్యంత సంతోషంతో గజాననుని ధ్యానించి యుద్ధోన్ముఖుడై బయలుదేరాడు. శివుడు యుద్ధ సన్నద్ధుడై వస్తున్నాడన్న వార్త ముందుగానే చారుల వల్ల తెలుసుకున్న త్రిపురుడు తన దివ్యమైన కవచ కుండలాలను ధరించి అసుర సైనికులందరికీ తగు పారితోషికాలతో సంతోషపరిచి వివిధ వాహనాలపై అధిరోహించిన సైన్యమంతా వెంటరాగా తాను స్వయంగా త్రిపురాన్నధిరోహించి నలుదిశలా మారుమ్రోగే ధ్వనిని చేస్తూ బయలుదేరాడు. వెంటనే ఇరు సైన్యాలు సంకుల సమరానికి తలపడ్డాయి. తమ తమ శస్త్రాస్త్రాలతో, శరములతో, ఖడ్గములతో ఇరు పక్షాల వీరుల మధ్య భీకరమైన యుద్ధము సాగుతుండగా వారి రక్తం నదులు కట్టి ప్రవహించసాగింది. ఓ మునీంద్ర, అలా వైరి శస్త్రాల దెబ్బలచే గాయపడ్డ ఇరు పక్షాల సైనికులు ఎర్రగా పుష్పించిన మోదుగ వృక్షాల్లాగా కనిపించసాగారు. ఆ గందరగోళంలో ఇరు పక్షాలలోనూ స్వపరభేదము తెలుసుకొనలేనంత ఘోరంగా పోరు కొనసాగింది. ఇదిలా ఉండగా వాయువు చేత పెనుగాలి దుమారంలా చెలరేగి ఆ ధూళి ముఖమంతా కొట్టబడ్డ దేవతా సైన్యం అధికంగా పడిపోయి మిగిలిన వారు పారిపోసాగారు. అప్పుడు దేవరాజైన ఇంద్రుడు విజృంభించి తన వజ్ర ప్రహారాలతో దైత్య సైన్యాలను చూర్ణము చేయసాగాడు. ఆ భయానికి కొందరు చచ్చిన వారిలా పడుకున్నారు. ఆ భీకర యుద్ధంలో దైత్యుల కాళ్ళు, చేతులు, శిరస్సులు తెగిపడి రక్తం కాలువలై ప్రవహించసాగింది. ఈ దృశ్యాన్ని చూచిన త్రిపురుడు మండిపడి సింహనాదములు చేస్తూ ముందుకు చొచ్చుకువచ్చి ఇంద్రుడితో తలపడ్డాడు.
నీకు ప్రాణాల మీద ఏమైనా తీపి ఉంటే వెంటనే పారిపో. రణభూమి నుంచి వెన్నిచ్చి పారిపోయేవాడిని నేనేమీ చేయను అంటూ కవ్వించిన త్రిపురుడి మాటలకు రోషాన్వితుడైన శచీపతి అయిన ఇంద్రుడు నిలిచి శౌర్యంతో యుద్ధం చేశాడు. ఒక్కో బాణాన్ని త్రిపురుడు అభిమంత్రించి ప్రయోగించగా అది వెంటనే అనేక బాణాలుగా రూపొంది ఆకాశాన్నంతటినీ కప్పివేస్తూ దేవతా సైన్యాలను బాధించసాగింది. వెను వెంటనే ప్రయోగించిన ఆ దైత్యుని మరో శరానికి ఇంద్రుడు మూర్ఛిల్లాడు. ఆ అద్భుత పరాక్రమానికి అచ్చెరువు చెందిన శంకరునికి నారదుడు దర్శనమిచ్చి అతనికి రాక్షస వధోపాయాన్నిలా చెప్పసాగాడు. ఓ శంకరా, ఈ రాక్షసుడు గతంలో గణేశుడిని గురించి ఘోర తపస్సు చేసి మూడు అభేద్యమైన పురాలను అశేష వరాలను పొందాడు. అప్పుడే గజాననుడు ఎన్నడైతే ఒకే బాణంతో ఆ మూడు పురాలను భేదించబడతాయో అప్పుడే అలా భేదించిన వెంటనే అతని చేతిలో నీకు మృత్యువు సంభవిస్తుంది అంటూ వరమిచ్చాడు. కనుక నీవు ఆ ప్రకారమే చేయవలసింది అంటూ దేవరహస్యం తెలిపి నారద మహర్షి అంతర్ధానం చెందాడు. శంకరుడు ఆనందంతో మూర్ఛిల్లిన దేవతా సైన్యాలను స్వస్థతపరిచి గజాననుని వాక్యమును స్మరించి దైత్యవధకు మహాప్రయత్నాన్ని చేశాడు. మహాప్రభావశాలి అయిన ఆ గరళకంఠుడు భూమిని రథంగాను, సూర్యచంద్రులని రథచక్రాలుగాను, బ్రహ్మదేవుని రథసారథిగాను చేసుకున్నాడు. మేరువును ధనస్సుగాను, అచ్యుతుని అస్త్రంగాను, అశ్వనీ దేవతలను రథాశ్వాలుగా చేసి ఆచమించిన శంకరుడు గజాననుని తన హృదయంలో ధ్యానించి ఆయన ఉపదేశించిన సహస్రనామాలను ఉచ్చరించి ఏకాక్షర గణపతి మంత్రంతో తన బాణాన్ని అభిమంత్రించాడు. ఆ ఉధృతానికి భూమి శేషుడు పర్వత శిఖరాలతో నదీ వనాలతో సహా గడగడ వణికింది. ఆ ప్రభావవంతమైన బాణాన్ని శంకరుడు వింటినారి సారించి విడువగానే ఆకాశమంతా దగ్ధమైంది. భూపాతాళ లోకాల్లో కూడా మంటలు వ్యాపించసాగినాయి. త్రిపురాధిష్ఠితుడైన ఆ రాక్షసుడు ఆ బాణాన్ని చూడటంతోటే వెలవెలబోయాడు. అప్పుడా ఘోరాస్త్రము మహావేగంతో వచ్చి త్రిపురాలను భస్మం చేసి దానవశ్రేష్ఠుడైన అసురుని కూడా భస్మం చేసింది. అప్పుడు అందరూ చూస్తుండగా ఆ రాక్షసుని శరీరంలోంచి తేజస్సు వచ్చి శంకరుని శరీరంలో లయించింది. శివుని చేత హతుడైన లోకకంటకుడైన రాక్షసుడు ముక్తిని పొందాడు అంటూ ఆకాశవాణి పలికింది. దేవతలు, మునులు విజయుడైన శంభుని స్తుతించారు. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు ఆనందంతో నాట్యం చేశారు. కిన్నెరలు వాద్యములను వాయించారు. నారదాది దేవర్షులు ఆనందంతో పుష్పవృష్టి కురిపించారు. దేవతలంతా శివుని అనుజ్ఞ గైకొని నిర్భయంగా తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. త్రిపురాంతకుడైన ఈశ్వరునికి నమస్కరించి మునీశ్వరులు సైతం తమ అనుష్ఠాదులను చేసుకోవటానికి తరలి వెళ్ళారు. అప్పటి నుంచి వేదవిధులైన బ్రాహ్మణులు అగ్నిహోత్రాది కర్మలను నిరాటంకంగా కొనసాగించారు. అప్పుడు స్కందుడు మొదలైన శివగణాలు అభివాదం చేయగా శంకరుడు తిరిగి ఆ రథాన్ని విభాగం చేసివేశాడు. జయ జయధ్వానాలతోనూ దుందుభి ధ్వనుల చేత మారుమ్రోగుతూ సర్వాలంకృతమైన కైలాసము చేరాడు. అప్పటి నుంచి శంకరునికి త్రిపురాంతకుడు అన్న ప్రఖ్యాతి లోకంలో కలిగింది. ఈ విధంగా మహాగణపతి మంత్ర సామర్థ్యము, సహస్రనామ ప్రాశస్త్యము వివరించబడింది. ఓ వ్యాసమునీంద్ర, ఈ విషయం నేను నీకు తప్ప ఇంకెవరూ ఎరుగరు. నేను ఈ మహత్యాన్ని ఎవ్వరికీ ఇంతవరకు చెప్పియుండలేదు. దీనిని చదవటం వల్ల, వినటం వల్ల సర్వకామనలు సిద్ధిస్తాయి. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని శంకర విజయం అనే నలభై ఏడవ అధ్యాయం సంపూర్ణం.